హాయ్ ఫ్రెండ్స్, ఇది మా నాన్న కోసం.
కేకేమను కేకే. అరే అవ్వలేదు, రికార్డు అవ్వలేదు.
నాన్నంటే బహుదూరపు బాటసారి, అలుపెరుగని యోధుడు.
హాయ్ చెప్పు. హాయ్.
హాయ్ హాయ్ అమ్మా, అమ్మ
నాన్న ఒక దిక్సూచి, నాన్నే మనకు మార్గదర్శి. అటువంటి నాన్న అనుకోకుండా తన ఎనభై నాలుగేళ్ల వయసులో తుంటి ఎముక విరగడంతో
లారీ అంటున్నారు. మా అమ్మాయి మా అమ్మాయి మా అమ్మ మా అమ్మాయి
My wife Anu,
మంచాన పడ్డాడు.
వైఫ్ అరే
my wife Anu,
ఆయన ఎలాగైనా దక్కించుకోవాలి, బాగు చేయించాలనే
my wife
your wife.
ఉద్దేశంతో
మాట్లాడలేదు.
ఇగో my mummy, your wife అను.
రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదున ఆపరేషన్ కోసం ఆసుపత్రిలో జాయిన్ చేశాను.
My wife అను నువ్వు
My wife
సరిగ్గాను.
my wife my
ఇరవై ఎనిమిదో తారీఖున ఆపరేషన్ చేశారు.
అదే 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 షణ్ముఖి ఏది?
కనీసం ఓ పదేళ్ల పాటు దక్కించుకుందామని, బ్రతికించుకుందామనే తపనతో చే
మనరాలేది షణ్ముఖిని కాకే
ఎక్కడున్నారు
పాటుపడ్డా
అక్కడే ఉంది కాకే పలుకుద్ది.
అమ్మా?
అది సాధ్యం కాలేదు.
సన్ముఖి
రెండు నెలలు బాగానే ఉన్నా అక్కడి నుంచి ఆయన ఆరోగ్యం
సన్ముఖు
పలుకుతుందా? చెప్పు.
క్షీణించింది.
ముఖం అంటే తిప్పవే, అదే కెమెరా తిప్పవే.
మేము ఎన్ని సఫర్యలు చేసినా ఆయనను
కెమెరా తిప్పకుండా నా అంటే ఏమని పడుద్ది?
కనపడిందా?
కనపడాలి.
దక్కించుకోలేకపోయాం.
అది
అదిగో అదిగో చూడు, అదిగో
ఈ ఏడాది మే నెల ఇరవై ఎనిమిదిన ఆయన తన జీవితాన్ని ముగించి
ఎలా ఉన్నావు అని అడుగు.
తుది శ్వాస విడిచి మా నుండి
కెమెరా స్ట్రైట్గా పట్టుకోవే.
ఎలా చేస్తున్నారు?
దూరం అయ్యాడు.
నీకు ఎలాగుందని అడుగుతుంది.
ఇది ఏదో లైక్ల కోసం
ఎరా
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఏదో చేసేది కాదు ఈ వీడియో.
సన్ముఖి
ఆపరేషన్ చేస్తారంటాను చెప్పు.
కేవలం నా నాన్న పైన ఉన్న ప్రేమతో ఈ
ఆపరేషన్ చేస్తారంట, తగ్గి తగ్గాను చెప్పు.
ఆపరేషన్ చేస్తారా?
వీడియోని గుర్తుగా ఉంచుకోవడానికి నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు. హాయ్.
హాయ్.
మీ వైఫ్ మీ వైఫ్ ఏం చేస్తున్నాడు?
నాలుగు నెలల నా
my wife ఏం చేస్తున్నాను?
my wife ఏం చేస్తుంది?
ప్రయాణం నాన్నతో
ఏం చేస్తుంది?
చాలా కష్టంగా
మా అమ్మ నా
ఉగ్గు తాగుతుందంట, ఉగ్గు.
నడిచింది. ఆయన ఆరోగ్యం రెండు నెలలు పాటు బాగానే
అది కూడా మా అమ్మ మా
ఇక్కడ ఇక్కడ ఇదిగో ఇక్కడ బాగుందా అని అడుగుతున్నారు
ఉన్నా అక్కడి నుంచి రోజు రోజుకు ఆయన ఆరోగ్యం క్షీణించడం,
బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది.
లక్ష
అనారోగ్యంతో సరిగా తిండి తినకపోవడం, మందులు సరిగా వేసుకోకపోవడంతో
అత్తయ్య. తాతపూడి అంటే వెళ్తావా?
అలా వస్తాను పడిపోయి మా ఆవిడ ఉంది కదా,
ఆయన పూర్తిగా మంచానికి పరిమితం అయ్యారు.
మా ఆవిడ ఉంది కదా, వస్తాడంట.
అయితే ఆయనకి సఫర్లు చేయడంలో మాత్రం మేము ఎటువంటి కించిత్ బాధ కూడా మాకు కలగలేదు.
మా మనగారు ఉంది కదా, వస్తాను వస్తాను వస్తాను
ఏ రోజున ఆయన ఎవరికి
వస్తాను.
భోజనం అంటే చేసావని అడుగుతున్నారు.
ఉపకారాన్ని చేసిన దాఖలాలు కానీ సందర్భాలు కానీ లేవు.
ఇంకా లేదమ్మా, చేస్తాను.
ఏదో పకోడీ తిన్నానని చెప్పు.
ఆయనకి చేతనైతే ఒకరికి పెట్టేవారే కానీ ఎప్పుడూ ఒకరి నుంచి ఏదీ ఆశించలేదు.
పకోడీ ఏది కావాలి అది మనకేం అది లోటు లేదు. అమ్మ కుర్రోళ్ళు ఉన్నారు, తెచ్చేస్తున్నారు.
ఎన్నో కష్టాలు పడి తన జీవితాన్ని కొనసాగిస్తూ మమ్మల్ని
బిల్లు
ఎవరు? ఏ బిల్లు?
చదివించి పెంచి పెద్ద చేశారు.
బిల్లు మా ఖర్చు బిల్లు
ఎంతో అపురూపంగా
మరి అలా అత్తగారికి
బిల్లు
నన్ను చూసుకునేవారు.
ఆడి కాదు ఖర్చు పెడుతున్నాడు ఇప్పుడు, ఆడే ఖర్చు పెడుతున్నాడు.
ఒకరి సొమ్ము మనకొద్దు, మన
ఎందుకనే కొంచెం అది
మరి మీ అత్తగారికే పడుతుంది, ఆడే ఖర్చు చేస్తున్నాడు,
కష్టార్జితమే మనకు ముద్దు అనే ఒకే ఒక
ఎందుకేం చేస్తారని ముందు చెప్పాను.
ఆడే ఖర్చు పెడుతున్నాడు.
కాన్సెప్ట్ ఆయన జీవితాన్ని కొనసాగించారు.
మరి ఇంక ఇంకే అత్తగారికి మామగారికే పడుతుంది నీ బిల్లు.
అదేరా
ఎలా అలా కాదు.
గత మూడేళ్ల క్రితం మూడేళ్ల క్రితం నా చిన్న కొడుకు అనారోగ్య కారణంతో మృతి చెందడంతో అప్పటి నుంచి ఆయన ఆరోగ్యం
ఏ-
ఎవరు?
క్షీణించడం మొదలయ్యింది.
ఎవరు నాన్న ఎవరు ఎవరు వస్తున్నారు
ఇది నా దురదృష్టం.
చెప్పు ఎవరు అసలు నువ్వు ఎప్పుడు జాయిన్ అయ్యే హాస్పిటల్ ఇప్పుడు వచ్చాడు
ఆయనను పూర్తిగా కోలుకోవడానికి మేము శతవిధాల ప్రయత్నం చేసాం.
ఏంటి
ఆ సఫరీలోనే మునిగిపోయాం.
ఎప్పుడు రావాలా?
అయినా ఆయనను దక్కించుకోలేకపోయాం. ఆయనకు ఆయనకు నేనంటే ప్రాణం, నాకు ఆయనే జీవితం.
ఇరవై రోజుల నుంచి కాల్ చేసి అంటున్నాడు, నేను ఇక్కడ ఉంటే ఎవడో అంటున్నాడు.
ఇలా సాగేది.
చూసేదాడితే మొఖం చూడు ఎలాగెలుగుతుందో. ఏం చేయలేదు.
ఆయనకు నేను ఒక్కడనే కొడుకుని కావడంతో పూర్తి బాధ్యత నేనే తీసుకున్నాను.
నూట ఐదు సంవత్సరాలు ఎవరికైనా అందరికీ.
ఇదిగో చూశారుగా, ఒక రెండు నెలల పాటు ఆయన ఏదన్నా టీ కాఫీ లాంటివి ఇచ్చిన తనే తాగేవారు. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది
అలా తాగాలి,
ఉండు, ఇంకొంచెం ఉంది పోసేస్తాను.
నా భార్య
ఇలా పెట్టు.
ఇంకొంచెం తాగు.
లక్ష్మీ కళ్యాణి. ఆమె
తాగి తాగి
ఆయన వరుసకు మామగారైన కడుపున బిడ్డ
ఉందా ఇందులో?
తాగి
తెప్పుకో తెప్పుకో తాగు తాగు.
పుట్టిన బిడ్డ కన్నా మిన్నగా
తాగు. తీయ తీయది తీయ.
మా నాన్నగారిని సాకింది.
తాగి
నోరు తెరుతుంది,
ఇందులో నూటికి నూరు శాతం
తాగు.
బిళ్ళలు వేసుకుని
ఓ
ఆయన ఆరోగ్యాన్ని కాపాడడంలో నా సహచరిని బాగా భాగస్వామ్యం అయ్యింది.
తాగితే
ఆమె సహాయ సహకారం లేకపోతే నేను నాలుగు నెలలు కూడా నేను పీస్ఫుల్గా ఆయనకి సఫరీలు చేయలేకపోయేవాడినేమో. ఆయనకు
ఇంకో ఇలా ఇలా కొట్టాడు
భోజనం తినిపించడం,
చాలా
ఏం చేసినా నా ఆమె ఆ కార్యక్రమంలో భాగస్వామి అయ్యేది.
ఏయ్ ఏంటో దిగుతావేంటి? పడిపోతావు కింద పడిపోతే కాలు ఇరిగిపోద్ది మళ్ళీని.
నేను వెళ్ళి బాత్రూమ్ కూడా వెళ్ళలేని పరిస్థితి. అన్నీ మంచం మీదే డైపర్ వేసించేవాళ్ళం.
ఏంటి
మంచం మీద ఎంత
ఇప్పుడు నువ్వు భోజనం చేయాలి వద్దా?
ఇదున్నా నాతో పాటు ఆమె కొడుకుగా నాకు తప్పదేమో కానీ కోడలుగా కొంతమంది ఆ పూర్తి
ఎవరు ఎవరు ఏ ఏ దేని గురించి దేని గురించి?
ప్రేమను పంచలేరేమో అని నా ఉద్దేశం. అది అందరూ కాదు. అయితే నా భార్య వరకు మాత్రం కన్న తల్లి కన్నా మిన్నగా, కడుపును బిడ్డ బిడ్డ పుట్టిన బిడ్డ కన్నా ఇష్టంగా తన సేవలు అందించింది. ఇదిగో చూశారుగా, ఆపరేషన్ చేయించిన తర్వాత ఇలా పడుకోవడానికి వేసిన పక్కలు కానీ అవి ఉంచేవాడు కాదు.
పక్కొద్దా కంగారు వద్దా? కంగారు పక్కేంటి అలా కొట్టేసావు?
చాలా డిస్టర్బ్గా ఉండేవాడు. కొన్ని రాత్రులు నేను కూడా నిద్రలేని రాత్రులు గడిపేవాడిని ఆయన కాపాడుకోవడానికి. ఆయన ఒకటి రెండు సార్లు
బగ్గే ఉందంట, లేదు ఇలా బతికే ఉందంట, ఇలా ఇలా కొట్టాడంట.
మంచం మించి పడిపోయారు.
అన్నం తిను, అన్నం తిను.
అప్పటి నుంచే కొంచెం అనారోగ్యం
ఏ అన్నం అన్నం
ఎక్కువ అవడం చూశారు కదా. నా భార్య పూజ చేసిన
అన్నం అన్నం
బొట్లు పెడుతుంది, ఆయన ఆరోగ్యం కొంతైనా కుదురుపడుతుందనే ఆశతో మనం ఏం చేసినా భగవంతుడు ఆయనకి ఇచ్చిన టైము అయిపోయిందేమో మరి.
ఒకవేళ
ఆయన అయితే మేము ఇంకా దక్కించుకోవాలనే చాలా ప్రయత్నాలు చేసాం.
ఆడు ఎడంగా వెళ్ళిపోతున్నాడు నువ్వు పెడుతుంటేని.
ఎంత చేసినా ఆయన ఇది చేసాం.
ఎవరా కూర్చున్నారా?
అయితే ఆయన శర్మాంకంలో నాలుగు నెలల పాటు ప్రతి క్షణం ఆయనతోటే ఉండి సేవ చేసుకోవడాన్ని నేను భాగ్యంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ బిజీ లైఫ్లో తల్లిదండ్రులు చూసుకునే పరిస్థితి కూడా ఎవరికి ఉండలే
రాము,
చెప్తే తర్వాత చేస్తాను.
ఉండటం లేదు.
నేను చేస్తాను ఉండే మాయ గారు కన్నం.
అటువంటి నాకు ఆ భగవంతుడు నా అవకాశాన్ని ఇచ్చాడనేది కోరుకుంటున్నాను. ఉద్యోగానికి కూడా వెళ్లకుండా నేను ఆయనకు సఫరీలోనే ఉండిపోయాను. చూసారుగా, మా భార్య అన్నం కలిపి నోటికి ముద్దలు అందిస్తూ తన కడుపును పుట్టిన కొడుకు చిన్నప్పుడు ఎలా చూస్తారో అదేవిధంగా సాకింది. అయితే రాను రాను ఆయన ఆహారం తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడేవారు. గత నెల రోజుల నుంచి పూర్తిగా ఆహారం వెళ్ళకపోవడం, ఏదో కొద్దిగా జావా ఏమన్నా వాటర్ లాంటివి పట్టించడం ద్వారా కొన్నాళ్ళు ఇది చేశాం.
మాంసం ముక్కలో తెస్తారు రేపు. ఇవాళ శివరాత్రి కదా, తేలేదు.
స్వీట్ ఏం తేనా?
ఇంకా తన ఆఖరి క్షణాలని నా చేతుల మీదుగా కొంచెం పాలు పట్టించాను ఆ క్షణంలో.
లడ్డు తేనా? తొక్కు లడ్డు తింటావా? సరే, తొక్కు లడ్డు తెస్తాను.
అవి తాగిన తర్వాత నా వైపు చూస్తూనే తన
కారపూస ఉంది ఇంట్లోను.
కళ్ళల్లోంచి ఆయన
రోజు ఇలాగే ఉంటావు కదా, రోజు హడావుడి చేయకుండా అందంగా బెల్లలేసుకుని కడుపు నిండా తిని ఏ క్లాస్గా ఉంటుంది నీకు, ఓకేనా?
ప్రాణం పోవడాన్ని నేను చూశాను. అయితే ఏమో ఆయన ఇంకా బ్రతుకుంటే ఇంకా కష్టపడేవాడేమో.
ఏమ్మా?
ఆఖరి నెల రోజులు మాత్రం ఆయన బాధని చెప్పుకోవడం కూడా నోరు పెకలకపోవడంతో వెర్రిగా మా వైపు చూస్తూ ఉండేవాడు. తింటావా తాగుతావా అని అడిగినా కనీస స్పందన ఉండేది కాదు.
అడుగు శంకరాన్ని అడిగావు కదా, అడిగాడు వెళ్ళిపోయాడు శంకరం అండి.
అటువంటి నాన్న
తాను చేద్దామని వెళ్ళాను.
మళ్ళీ వస్తాడు. అడిగో శంకరం వచ్చాడు, ఏం చెప్తావు అడిగే?
మాకు దూరం అయ్యాడు. మా జీవితాలకు ఒక బాటను వేసి
వెళ్ళరమ్మన్నా ఏం చెప్తావా?
ఆయన వెళ్ళిపోయాడు.
కూర్చుంటాడండి.
ముఖ్యంగా
ఏంటి తిన్నావా?
నా కొడుకు కోడలు కూడా
ఇంకా మంచం మంచం అది ఏం చేయాలంటే అబ్బాయి మరి మీ ఆవిడకి నేను చేస్తామంటే నువ్వు పెళ్లి చేసుకుంటానంటున్నావు, మేము పెట్టాలా?
ఆయనకు సేవ చేయడంలో ముందుండేవారు.
కట్నం కూడా మేము పెట్టాలి, మంచాలు అవన్నీ.
ఏదేమైనా ఆయన మరణం మాకు తీరని లోటు.
ఏంటి కోటికి లచ్చనంట.
ఆయన లేని లోటును మాకు ఎవరో తీర్చలేరు,
ముద్దులు పెడద్దు దాంట్లో. ముద్దులు చాలా, ఒక్కో ముద్దు కోటి రూపాయలు దండి తెలుసా?
ఇప్పుడు తీరదు
ఒక్కో ముద్దు మూడు కోట్లు.
ఫ్రెండ్స్. మళ్ళీ
ఒక్కో ముద్దు
పుట్టుకంటూ ఉంటే
రోజుకి నాలుగు మూ నాలుగు ముద్దులు పెడద్ది,
ఆయన కొడుకుగానే పుట్టాలని,
పన్నెండు కోట్లు. అంత ఎక్కువ వద్దా?
డిమాండ్ చేయకూడదా?
ఆయనే నాకు తండ్రిగా కావాలని,
డిమాండ్ చేయకూడదు,
క్వశ్చన్ ఆన్సర్ నువ్వే చెప్పు.
ఈ జన్మలో పొందిన ప్రేమ ఆప్యాయతల్ని నేను మళ్ళీ తిరిగి పొందాలని కోరుకుంటూ జోహార్ నాన్న, నీకు జోహార్.
లిమిట్గా ఉండాలి.
మేమెన్ని చేసినా నీకు తక్కువే, ఏదైనా తప్పులుంటే మమ్మల్ని క్షమించు. ఎప్పుడు నిన్ను స్మరించుకుంటూనే ఉంటాం.
పవన్ ఏమో తక్కువ, వాళ్ళు ఎక్కువ అంటే కాదు, మన మన ఆడే ఎక్కువ అన్నాడు.
జోహార్ జోహార్ నాన్న, జోహార్.
ఆపే ఆపే ఆపేలేవు.
Thank you friends. ఇది ఈ వీడియో నేను సానుభూతి కోసం పెట్టింది కాదు, నా నాన్న జ్ఞాపకాల్ని నా ఛానల్లో పదిలపరుచుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. దయచేసి నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టొద్దు, ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్.
పట్టుకో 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 మరి.